హాయ్, హలో, నమస్తే, welcome to Sandhya Corporation Private Limited. So yes, ఇప్పటి వరకు మీరు చూసిన శారీస్ కాకుండా జార్జెట్ షిఫాన్ న్యూ కలెక్షన్స్తో వచ్చేసాను. పట్టు అంటే కేవలం పట్టు మాత్రమే ఉన్నాయా, రిమైనింగ్ చూపించండి అని అడుగుతున్నారు. సో సింథటిక్ అంటే ఓన్లీ సింథటిక్ ఏనా, ఇంకేమైనా కలెక్షన్స్ చూపించండి అంటున్నారు. మీకు ఆల్ న్యూ అరైవల్సే కాకుండా లైట్ వెయిట్ లోను గ్రాండ్ లుక్ ఇచ్చేవి ఫ్యాన్సీ ఐటెంలోను శారీస్తో ముందుకు వచ్చేసాను అనమాట. సో ఈ రోజు మన వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చూసేద్దాము. 1 మినిట్ కూడా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీ షిఫాన్ కలెక్షన్ లోకి వచ్చేస్తుంది అనమాట. షిఫాన్ ఫ్యాబ్రిక్ అండ్ అలానే సిల్వర్ బుటాతో వచ్చేసింది. కంప్లీట్ గా టోటల్ గా రన్నింగ్ వస్తుంది, ఇదైతే కాంట్రాస్ట్ రాదనమాట. సో ఇట్లాంటి శారీస్ ని యంగ్స్టర్స్ వేసుకోవడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారండి. అండ్ అలానే ఇంట్లో మన అమ్మ వాళ్ళు కూడా ఈ మధ్య ఇలాంటి శారీస్ ఎక్కువ యూస్ చేస్తున్నారు. ఎందుకని అంటే ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అండ్ అలానే చాలా బ్రైట్ గా కనిపిస్తాయి. బయటికి ఎటైనా షాపింగ్ కి వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఏదైనా చిన్న చిన్న బర్త్డే పార్టీస్ అలాంటి వాటికైతే ఇలాంటి శారీస్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి. ఏదైనా bright colour with silver combination లో వచ్చేసింది అంటే ఆ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ ఆరెంజ్ కలర్ శారీస్ ఇలాంటి జార్జెట్ లో మనకి చాలా రేర్ గా దొరుకుతూ ఉంటాయి అనమాట. సో సిల్వర్ బోర్డర్ తో వచ్చేసింది అండ్ అలానే ప్లెయిన్ బ్లౌజ్ తో వచ్చేసి సిల్వర్ బోర్డర్ టాప్ లోను బాటమ్ లోను ఎండింగ్ ఇచ్చేసారు. అండ్ శారీ అంతా సిల్వర్ బుటా తోటి సిల్వర్ గోల్డ్ ఇట్లా సర్కిల్ సర్కిల్ డిజైన్ లాగా వచ్చింది. చాలా చాలా బాగుంది. చూసారా శారీ అంతా ఎంత బ్రైట్ లుక్ ఉందో. ఫెయిర్ కలర్ ఉన్న వాళ్ళు అయితే ఇట్లాంటివి వేసుకుంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ అలానే మీకు ఇప్పుడు పళ్ళు చూపించేస్తాను. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ గా ఉందో ఒకసారి. సో పళ్ళు అయితే ఇలా వచ్చింది, సిల్వర్ వీవింగ్ తోటి కంప్లీట్ గా శారీ మొత్తం పళ్ళు ఇలా వచ్చింది. అండ్ ఒక్కసారి దీంట్లో మనకున్న కలర్ కాంబినేషన్స్ చూపిస్తాను చూడండి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. సేమ్ ఇదే కలెక్షన్ లో మనకు వచ్చేసి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. And pink colour combination and అలానే ఎగ్జాక్ట్లీ స్కై బ్లూ కలర్ లో ఉంది టోటల్లీ. అండ్ అలానే పర్పుల్ కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయి కదా. రన్నింగ్ కలర్స్ వచ్చేసాయి మొత్తం, నో కాంట్రాస్ట్ అనమాట. సో ఈ శారీస్ లో మీకు ఏదైనా నచ్చేస్తుంటే మీకు తెలుసు కదా ఏం చేయాలో. కింద స్క్రోల్ అవుతున్న మన వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. అండ్ అలానే ఆఫ్లైన్ వాళ్ళు ఎవరైనా ఉండుంటే గనక మన షాప్ ని విజిట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ శారీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారా. కాటన్ లాగా కనిపిస్తుంది కదా, కానీ కాటన్ అస్సలు కాదు. ఇది లెనిన్ ఫ్యాబ్రిక్ లోకి వచ్చేస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది, లైట్ వెయిట్ ఉంది, చాలా శారీ చూడగానే ఎలా అనిపిస్తుంది అంటే ఎలాంటి వాళ్ళకైనా ఇది సెట్ అయ్యేలా ఉందన్నమాట. అండ్ దీంట్లో మనకి జెరీ చెక్స్ లాగా వచ్చింది. శారీ అంతా ఒక ప్రింట్ వచ్చేస్తే దానిపైన జెరీ చెక్స్ లాగా ఇచ్చేసాడు. సో ఈ టైప్ ఆఫ్ శారీస్ మనకి రేర్ గా దొరుకుతూ ఉంటాయండి బయట. రెగ్యులర్ గా మనం చూసే శారీస్ కాకుండా ఇట్లాంటివి చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తూ ఉంటాయి. అందుకే అలాంటివి చూస్ చేసి మీకోసం వీడియోలో చూపిస్తున్నాను. అండ్ అలానే మనకి పళ్ళు పాటు చూడండి, గ్రీన్ కలర్ లక్స్ గ్రీన్ తో పాటు థిక్ గ్రీన్ కలర్ పళ్ళు part with gap gap checks designs తో జెరీ డిజైన్స్ తో వచ్చేసింది. అండ్ అలానే బోర్డర్ పీస్ కూడా చాలా బాగుంది. సో బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది చూడండి. ఏదైతే మనకి ఎండింగ్ లో క్లాత్ అటాచ్ చేసి బోర్డర్ అయితే ఇచ్చేసాడో, సో అలా సేమ్ అలానే మనకి బ్లౌజ్ పీస్ ఇచ్చేసాడు అనమాట, చెక్ బ్లౌజ్ తోటి. అండ్ శారీ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో మనకి శారీ అయితే అంత బాగుంది. బోర్డర్ లోను టాప్ లోను మనకి కంప్లీట్ గా గ్రీన్ కలర్ ఏదైతే మనకి బ్లౌజ్ లోను పళ్ళులోను ఇచ్చేసాడో అదే గ్రీన్ కలర్ తో ఎండింగ్ ఇచ్చేసాడు బోర్డర్. శారీ చాలా బాగుంది కదా. అండ్ దీంట్లో మనకు వచ్చేసి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఒకసారి క్లియర్ గా కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను చూడండి. సేమ్ అదే డిజైన్ అదే మోడల్లో కలర్ వేర్ అనమాట. సో సింపుల్ గా కనిపించే ఈ శారీస్ పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా సెట్ అవుతాయి. అండ్ అలానే ఎట్లాంటి ఏజ్ గ్రూప్స్ వాళ్ళకైనా సరే సెట్ అవుతాయి. సో కలర్ కాంబినేషన్స్ అయితే ఆరెంజ్ ఉంది, రెడ్ ఉంది, అండ్ అలానే పింక్ ఉంది. సో లీస్ట్ అయితే మనకి ఎగ్జాక్ట్ గా ఈ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో అయితే కలర్స్ ఇలా వచ్చేసాయి. మీలో ఎవరికైనా ఏ కలర్ అయినా నచ్చేస్తే ఇమీడియట్ గా ఆఫ్లైన్ లో విజిట్ చేసేయండి. అండ్ ఆన్లైన్ లో నచ్చిన వాళ్ళైతే వీడియో కాల్ చేసి బల్క్ లో అయితే ఖచ్చితంగా తీసేసుకోవచ్చు. సింగిల్ గా ఇవ్వడం అస్సలు కుదరదు. అండ్ అలానే మనకి క్యాటలాగ్ మొత్తం ఏదైతే కలెక్షన్ ఉందో అదంతా తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ రోజు మన ఫ్యాన్సీ కలెక్షన్ లో థర్డ్ ఫ్యాబ్రిక్ లోకి ఎంటర్ అయిపోయాము. థర్డ్ కలెక్షన్ అనమాట. ఇది టిష్యూ ఫ్యాబ్రిక్ లోకి వచ్చేస్తుంది. అండ్ అలానే ఈ టైప్ ఆఫ్ శారీస్ గురించి మీకు ఒకసారి చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పాలి. లాస్ట్ టైం చూపించిన వీడియోస్ లో నేను చూపించిన శారీస్ అన్ని ఆల్రెడీ అవి సేల్ అయిపోయినాయండి. ఇవి వచ్చేసి కొత్త కలెక్షన్ అనమాట. సో అందుకోసం చెప్తున్నాను, చాలా మంది ఇలాంటి శారీస్ ని ఇష్టపడుతున్నారు, మీకు అర్థమయ్యే ఉండాలి ఈ పాటికి. సో టిష్యూ కలెక్షన్ ని ఎక్కువ ఇష్టపడుతున్నారు, ఎందుకంటే అవి లైట్ వెయిట్ గా ఉంటాయి, గ్రాండ్ లుక్ ఉంటాయి, డబుల్ షేడెడ్ లాగా ఉంటాయి అనమాట. సో అందుకని ఈ రోజు మనం చూపిస్తున్న ఈ టిష్యూ కలెక్షన్ లో మనకు వచ్చేసి చూడండి, పళ్ళు అయితే ఏదైతే కాంట్రాస్ట్ నావీ బ్లూ కలర్ ఇచ్చారో స్కై బ్లూ మీద, అండ్ దానికి పళ్ళు డిజైన్ అయితే ఇలా వచ్చింది బ్యూటిఫుల్ గా. సో బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చేసింది, జకాట్ బ్లౌజ్ లాగా, పళ్ళు లానే సేమ్ బ్లౌజ్ పీస్ కంప్లీట్ గా టోటల్ గోల్డ్ వేవింగ్ తో వచ్చేసింది. అండ్ శారీ అయితే ఇది స్టార్టింగ్ నుండి ఎగ్జాక్ట్ గా ఎండింగ్ వరకు శారీ చూడండి. సో శారీ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఇచ్చాడో చూసారా. కంప్లీట్ గా టాప్ లోను బాటమ్ లోను నావీ బ్లూ కలర్ కాంబినేషన్ లో అయితే బోర్డర్ ఇచ్చేసారు. అండ్ శారీ అలానే టోటల్ గా స్కై బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చేసింది. రేర్ కాంబినేషన్ లో కలుస్తూ ఉంటాయి అన్నమాట ఇలాంటి colour combinations. So blouse piece ఇంకొకసారి చూపిస్తాను, ఒకసారి చూడండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. అండ్ అలానే పళ్ళు పార్ట్ అయితే ఇలా డిజైనర్ వేర్ లాగా ఇచ్చేసారనమాట.
సో ఎస్, ఇలాంటి కలర్ కాంబినేషన్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ నచ్చేస్తే ఇమీడియట్ గా ఆఫ్లైన్ లో విజిట్ చేస్తే చాలా చాలా మంచిది ఆన్లైన్ లో కంటే. సో చూడండి, ఇవి ఆల్రెడీ సేల్ అయిపోయినాయి. నెక్స్ట్ లాస్ట్ టైం నేను చెప్పిన వీడియోలో వేరే డిజైన్ అనమాట. సో ఆ డిజైన్ అయితే సేల్ అయిపోయినాయి. ఇవి కొత్త డిజైన్ తో మీ ముందుకు తీసుకొచ్చేసాను. అండ్ కలర్ కాంబినేషన్స్ మీ ముందు ఒకసారి చూపించేస్తున్నాను. Light colour with thick colour combination లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బోర్డర్స్ అన్ని థిక్ ఉన్నాయి. మీరు ఒకసారి గమనిస్తే శారీస్ అన్ని మాత్రం లైట్ వచ్చేసి బోర్డర్ అన్ని థిక్ ఉన్నాయి అనమాట. సో మీకు కనుక ఇలాంటిది నచ్చేస్తే లిమిటెడ్ స్టాక్ ఉంది, అయిపోయే లోపే ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. సో ఎంటర్ అయిపోయాము మన ఫ్యాన్సీ కలెక్షన్ లో లాస్ట్ కలెక్షన్ లో అనమాట. ఇది వచ్చేసి చందేరి కలెక్షన్ లోకి వచ్చేస్తుంది. అండ్ అలానే Kalamkari blouse. So total contrast blouse ఇది వచ్చేసి. సో చూడండి, శారీ అయితే చాలా బాగుంది. ఎలాంటి ఏజ్ గ్రూప్స్ వాళ్ళకైనా సరే సెట్ అయ్యేలాగా ఉంది శారీ. సో బ్లౌజ్ పీస్ చూసారు ఎంత బాగుందో. శారీ తొందరగా ఓపెన్ చేసి చూపించేస్తాను, మీరు అస్సలు కంగారు పడద్దు. సో ఓకే, బ్లౌజ్ పీస్ అయితే ఫస్ట్ చూపించేస్తున్నాను చూడండి. బ్లౌజ్ అయితే ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. టోటల్ గా గోల్డ్ స్ట్రిప్స్ తోటి కలంకారీ బ్లౌజ్ వర్క్ ఇచ్చేసారు. Yellow and red colour combination లో ఏదైతే రెడ్ మనకి బ్లౌజ్ లో ఇచ్చారో అదే రెడ్ శారీ అంతా వచ్చేసింది. పళ్ళు కూడా చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు పాట అనమాట. అండ్ డివైడ్ చేసుకోవాలి మనం బ్లౌజ్ ని, మీకు తెలుసు కదా. సో ఎస్, శారీ అంతా అయితే ఇలా స్ట్రైట్ స్ట్రిప్స్ లాగా ఇచ్చేసారు. చూడండి శారీ అంతా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పైన కింద అంటే టాప్ లోను బాటమ్ లోను మనకి సింపుల్ గోల్డ్ వీవింగ్ తోటి శారీ ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఇలాంటి శారీస్ ని సింగిల్ పళ్ళు వేసుకుని బ్లౌజ్ బ్యూటిఫుల్ గా డిజైన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఇలా ఉన్నాయి. Purple with navy blue colour combination. And అలానే సేమ్ ఏదైతే ఎల్లో బ్లౌజ్ ఇప్పుడు చూసారో దానికి సంబంధించి గ్రీన్ కలర్ శారీ అనమాట. అండ్ నెక్స్ట్ దీనికి సంబంధించి navy blue colour sari with pallu. And blouse piece వచ్చేసి ఇలా వచ్చింది పింక్ కలర్ లో. సో మీలో ఎవరికైనా ఏ కాంబినేషన్ అయినా నచ్చేస్తే ఇమీడియట్ గా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కి అయితే వాట్సాప్ చేసేయచ్చు. అండ్ అలానే ఆఫ్లైన్ లో విజిట్ చేయాలి అనుకునే వాళ్ళు మన హైదరాబాద్ లో Madina high court gate number 5 opposite third left లో ఉన్న Sandhya Corporation Pvt Ltd కి వచ్చేసి ఒకసారి విజిట్ చేసి మోర్ న్యూ అరైవల్స్ అయితే ఎక్స్ప్లోర్ చేసేయండి. ఎస్, చూసారుగా, ఇది ఈ రోజు మన ఫ్యాన్సీ కలెక్షన్ అనమాట. న్యూ అరైవల్స్ అయితే చాలా చాలా వచ్చాయి. అండ్ అలానే పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి సో వెడ్డింగ్ కలెక్షన్ నడుస్తోంది, ఫెస్టివల్స్ కలెక్షన్ నడుస్తోంది, చాలా పండుగలు నడుస్తున్నాయి. రంజాన్ అలానే ఉగాది, శ్రీరామనవమి కమింగ్ అప్ వస్తోంది కాబట్టి సో ఎస్, మీరు కూడా వచ్చి మన Sandhya Corporation Pvt Ltd ని విజిట్ చేసేసేయండి. ఆఫ్లైన్ లోనే కాదు ఆన్లైన్ లో కూడా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. బల్క్ లో తీసుకునే వాళ్ళు వీడియో కాల్ చేసి మీకు కావాల్సిన ఫ్యాబ్రిక్ ని చూస్ చేసుకోవచ్చు. సో ఎస్, ఇది ఈ రోజు మన వీడియో. నెక్స్ట్ వీడియోలో ఇంకా మోర్ ఎక్స్ప్లోర్ చేసి చూపించేస్తాను అనమాట. Saree signing off for today, Priya Sharma. Bye.